Hello everyone, welcome to Sumadhur Tech channel. So ఈరోజు వీడియోలో మనకు DigiLockerలో మన యొక్క Driving Licence అనేది ఏ విధంగా తెలుసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకోసం మీరు క్రోమ్ ఓపెన్ చేసి DigiLocker enter చేయండి. కింద మనకు సైట్ కూడా చూపించడం జరుగుతుంది DigiLocker అని చెప్పేసి. ఆ సైట్ మీద క్లిక్ చేయాలన్నమాట. సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. వన్స్ మీరు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు రిజిస్టర్ అయితే కావాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను. ఎలా కావాలో కూడా ఇంతకుముందు ఒక వీడియో చేశాను, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో నేను లాగిన్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత నా యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. వన్స్ నాకు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కంటిన్యూ ఆప్షన్ అయితే చూపిస్తుంది కదా, కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో మీ యొక్క ప్రొఫైల్ అనేది చూపించడం జరుగుతుంది. మీకు ఒకవేళ అకౌంట్ ఉంటాయి ఇంతకుముందే, సో మీ యొక్క ప్రొఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ యొక్క 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు గుర్తు లేకపోతే ఫర్గట్ సెక్యూరిటీ పిన్ అని చెప్పేసి ఎంటర్ చేయండి. నేను నా 6 డిజిట్ సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క DigiLocker account అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఇష్యూ డాక్యుమెంట్స్ కూడా చూపించడం జరుగుతుంది, ఏమేమి ఇష్యూ చేశారో. సో ఇప్పుడు మనకు Driving Licence కావాలి కాబట్టి ఇక్కడ మనకు సర్చ్ డాక్యుమెంట్స్ అని లెఫ్ట్లో మనకు ఆప్షన్ చూపిస్తుంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. సో ఇక్కడ సర్చ్ బాక్స్లో మీ యొక్క Driving Licence అని చెప్పేసి ఎంటర్ చేయండి. వన్స్ మీరు Driving Licence అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత అంటే మీకు ఎన్ని స్టేట్స్ ఉన్నాయో ఓవరాల్ ఇండియాలో అయితే చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీ యొక్క స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన యొక్క స్టేట్ తెలంగాణ కాబట్టి ఒకవేళ మీది ఏపీ అయితే ఏపీని సెలెక్ట్ చేసుకోండి. సో నేను తెలంగాణ స్టేట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో వన్స్ మీరు ఒక తెలంగాణ స్టేట్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆర్సీ Driving Licence రెండు ఉంటాయి కాబట్టి సో నేను Driving Licence కావాలి కాబట్టి Driving Licence అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో ఇక్కడ మీ యొక్క name, date of birth as per చూపిస్తుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ మీరు చేయాల్సింది అంటే మీ యొక్క Driving Licence నంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీకు ఆల్రెడీ Driving Licence కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు మీద ఎగ్జాక్ట్ ఏ నెంబర్ అయితే ఉంటుందో అదే నెంబరు ఈ సెక్షన్లో ఎంటర్ చేయాలన్నమాట. మీ యొక్క Driving Licence అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత గెట్ డాక్యుమెంట్ అన్న ఆప్షన్ చూపిస్తుంది కింద బ్లూ కలర్. సో ఆ గెట్ డాక్యుమెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు ఒక గెట్ డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో మీ యొక్క డాక్యుమెంట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇలా చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు Driving Licence ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుంటే మీ యొక్క Driving Licence కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు పీడిఎఫ్లో ఉంటుంది. సో ఇది కార్డ్ టైప్ రాదు, మొత్తం మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీ యొక్క Driving Licence అనేది DigiLocker అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ దీన్ని చూసుకోవాలంటే ఎప్పుడైనా సరే మీ అకౌంట్లోకి లాగిన్ అయ్యి సో ఇష్యూ డాక్యుమెంట్స్లో ఓపెన్ చేసినట్టయితే సో మీ యొక్క Driving Licence, అదేవిధంగా మీకు ఎన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయో కూడా చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం అయితే Driving Licence అనేది మీ యొక్క DigiLocker అప్లై చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.